చాలామంది రాజకీయ నాయకులు రావచ్చు, చాలామంది రాజకీయాల్లో ప్రైమ్ మినిస్టర్లు, ప్రెసిడెంట్లు అవ్వచ్చు. But remember, they can never become equal to Indira Gandhi. Indira Gandhi వేరు, ఇందిరాగాంధీ యొక్క గట్స్ వేరు, ఇందిరాగాంధీ యుద్ధం చేసే తీరు వేరు, ఇందిరాగాంధీ నేషన్ని భయపెట్టే తీరు వేరు. ఓకే, అది వేరు. ఇప్పుడున్నటువంటి మోడర్న్ రాజకీయ నాయకులు వేరు. ఇప్పుడు మొన్న రీసెంట్గా జడ్జిల మీద బీజేపీ వాళ్ళు కామెంట్ చేశారు. ఏం జడ్జిలు అనేవాళ్ళు రాజకీయ పార్లమెంట్ పవర్స్ని ఓవర్కమ్ చేయటానికి ట్రై చేస్తున్నారు, డామినేట్ చేయటానికి ట్రై చేస్తున్నారు, జడ్జిలకు అధికారం లేదని ఒక కామెంట్ చేసి ఇందిరాగాంధీ పెట్టినటువంటి ఒక వీడియోని రిలీజ్ చేశారు బీజేపీ వాళ్ళు. ఇందిరాగాంధీ వీడియో. ఇందిరాగాంధీ ఏమందప్పుడు, షా అనేటువంటి ఒక జడ్జి ఉండేవాడు. ఆ జడ్జి ఈ యొక్క ప్రైమ్ మినిస్టర్ యొక్క పవర్స్ను ఓవర్సీట్ చేస్తున్నాడు. ఒక దేశాన్ని నడపాలంటే, దేశాన్ని కాపాడాలంటే, ఎకానమీని కాపాడాలంటే, ఎక్స్టర్నల్ శక్తులను కాపాడాలంటే జడ్జి చేయగలడా? అది పార్లమెంట్ ఎందుకు, ఎలక్షన్స్ దేనికి, ఈ యొక్క డెమోక్రసీ దేనికి అని ఒక జడ్జి మీద చేసిన కామెంట్ని ఇందిరాగాంధీ వీడియో తిప్పారు వీళ్ళు. అంటే ఇందిరాగాంధీని మీరు అక్కడ వాడారు. ఆ ఇందిరాగాంధీ వీడియోని మీరు మోడల్గా తీసుకున్నారు బీజేపీ వాళ్ళు. మరి అదే ఇందిరాగాంధీ గతంలో ఈ యొక్క ఇదే జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి పాకిస్తాన్తో యుద్ధం సమయంలో ఇందిరాగాంధీ రిలీజ్ చేసిన వీడియోని మీరెందుకు వాడటం లేదు? ఇందిరాగాంధీ ఏముందో తెలుసా? గతంలో పాకిస్తాన్తో యుద్ధం చేసేటప్పుడు అమెరికా వాడు ఎవడండి నాకు చెప్పడానికి అంది. అమెరికా వాడు ఎవడు, నేను యుద్ధం చెయ్యాలా లేదా అనేది నా పరిస్థితిని బట్టి, నా కండిషన్స్ని బట్టి, నా దేశాన్ని బట్టి, నాకున్నటువంటి పవర్ని బట్టి, నాకున్న థ్రెట్ని బట్టి, నాకున్న అపోనెంట్ని బట్టి నేను నిర్ణయం తీసుకుంటాను, నువ్వెవడం అంది అమెరికానే. ఇప్పుడు జరిగిందంటే భారతదేశం కంటే ముందు ట్రంప్ ట్వీట్ చేశాడు, భారతదేశం కంటే ముందు మనం విజయం సాధించామని చెప్పేసి పాకిస్తాన్ వాడు ట్వీట్ చేశాడు. ఆ తర్వాత మనం ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సి వచ్చింది. రిమెంబర్, నేను అదే చెప్తున్నా, ఇందిరాగాంధీ యొక్క గట్స్ వేరు, ఆ తీరు వేరు. ఇప్పుడు పాకిస్తాన్ వాడు మేము గెలిచామని చెప్పుకునే అంత ఆ లీనియన్స్ మనం ఇచ్చాము. ఎందుకంటే మనం ఎక్కువగా వాళ్ళని డ్యామేజ్ చేయలేకపోయామనే కదా అర్థం. వాడు మన 26 మంది భారతీయులు చంపేశారు పహల్గామ్లో. 26 మంది మన భారతీయులు చనిపోతే, అదే జమ్మూ కాశ్మీర్ పూంచి షెల్లింగ్ చేసి మళ్ళీ అక్కడ ఒక 15 మందిని చంపేస్తే, మళ్ళీ ఇద్దరు జవాన్లు చచ్చిపోతే, మొత్తం కూడా ఆల్మోస్ట్ మనం 50 మందిని కోల్పోయాం. భారతదేశం యొక్క భారతదేశ పౌరులను, ఇన్నోసెంట్ పౌరులను మనం కోల్పోయాం. ఇన్నోసెంట్ పౌరులను కోల్పోయినప్పుడు మనం డిసైడ్ చేయాలి దాన్ని, మనం దాన్ని ఎలా అటాక్ చేయాలి, ఎలా పోవాలి, ప్రజలకు నష్టం చేయకుండా. ఇప్పుడు మన వాళ్ళు 50 మంది చనిపోయారు కదా అని మన పాకిస్తాన్ వాళ్ళు చనిపోవాలని మనం కోరుకోకూడదు. ఎందుకంటే ఈ సిటిజన్స్, ఇక ఇన్నోసెంట్ సిటిజన్స్, ఏ కంట్రీలో అయినా సరే ఇన్నోసెంట్ సిటిజన్స్కి దెబ్బ తగలకుండా యుద్ధం చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. దానికి యుద్ధం చేసేటువంటి కళ ఉండాలి, అది ఇందిరాగాంధీ లాగా. మోరోవర్ పాకిస్తాన్ వాడు లేచిన దగ్గర నుంచి నేను న్యూక్లియర్ థ్రెట్ వేస్తానంటాడు, న్యూక్లియర్ బాంబులు వేస్తానంటాడు, ఎక్కడున్నాయో తెలియదు, మొత్తం మీకు భారతదేశానికి గురిపెట్టున్నాయి, ఎక్కడున్నాయో కూడా తెలియదు అని వాడు బెదిరిస్తాడు వాడు. Who the hell, okay, Pakistan is always threatening India. ఒక్క మాట, స్ట్రాంగ్ వర్డ్, మేము కనుక భారతదేశం తలుచుకుంటే పాకిస్తాన్ అనేది కూకటి వేళ్ళతోటి పేకిలించి అవతల పడేసి క్రికెట్ బాల్ని బౌండరీ అవతలేసినట్టు వేసేస్తామని ఒక్కడు చెప్పలేకపోయాడు. ఆడు మీడియా ముందుకు వచ్చి, నేషనల్ మీడియా ముందుకు వచ్చి 100 థ్రెటనింగ్ చేస్తున్నాడు పాకిస్తాన్ వాడు. ఓకే, అందుకే ఆ రోజు ఇందిరాగాంధీ నేషనల్ మీడియాలో కూర్చొని ఇండియా పాకిస్తాన్ 1971 యుద్ధం అయిపోయిన తర్వాత ఇండియా పాకిస్తాన్ నేషనల్ కూర్చొని డైరెక్ట్గా అక్కడ అమెరికన్ ప్రెసిడెంట్కి చెప్పింది. అమెరికన్ ప్రెసిడెంట్కి ఒక ఉత్తరం రాసింది, నీ పాకిస్తాన్కి నువ్వు చెప్పు, ఇదే మాట ఇందిరాగాంధీ, నీ పాకిస్తాన్కి నువ్వు చెప్పు, వినలేదా ప్రపంచం నాశనం అవుతుంది. అది ఇందిరాగాంధీ. అది మనం చెప్పలేకపోయాం. సో అందుకే నేనేమన్నానంటే, మీరు రాజకీయాలు గొడవలు వచ్చినప్పుడల్లా ఇందిరాగాంధీని మీరు తిట్టగలరు, కానీ ఇందిరాగాంధీ అవ్వలేరు. మీరు ఇందిరాగాంధీ అవ్వలేరండి. ఇందిరాగాంధీని తిట్టగలరు మీ మీడియాలు పెట్టుకొని, మీడియా ఛానళ్ళు పెట్టుకొని, సోషల్ మీడియాలో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో ఎన్ని పోస్ట్ చేయగలరు, కానీ ఇందిరాగాంధీ మీరు తిట్టగలరు తప్ప ఇందిరాగాంధీ అవ్వటం చాలా ఈజీ కాదు, అది చాలా కష్టం ఇందిరాగాంధీ అవ్వటం. ఓకే.